రాజకీయాల్లో గుర్తింపు వచ్చేందుకు, పార్టీని నడిపించేందుకు ఎంతో శక్తియుక్తులు కావాలి. జనాలను మెప్పించడం అంటే మాటలు కాదు, ఆ మెప్పును ఓట్ల రూపంలో మార్చుకోవడం అంటే మరీ మాటలు కాదు. ఈ రెండింటిలో ఏది లోపించినా ఆ రాజకీయ పార్టీ ఉన్నా లేకున్నా ఒకటే. ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావాలని బలమైన నిర్ణయం తీసుకున్న వైసీపీ అధినేత jaganను హెచ్చరించేందుకే. jagan సొంతంగా పార్టీ పెట్టాడు. పువ్వు పువ్వు పుట్టగానే పరిమళించిన విధంగా జనాల్లోకి అత్యంత వేగంగా చొచ్చుకుపోయాడు. ఓదార్పు యాత్రతో జనాల్లో దగ్గరయ్యాడు. ఇక jagan ఇక్కడ సభ పెట్టిన జనాలు ఇసుకేసి రాలని పరిస్థితి. jagan నిర్వహించిన సభకు హాజరయ్యిన ప్రజల్లో ఓ భాగం అంటూ jagan పత్రికల్లో పేజీలో కూడా పట్టని ఫోటోలను ముద్రించి jagan క్యాప్షన్లు ఇలా ఉండేవి. అంటే jagan సభలకు జనాభా ఎంతగా విరుచుకుపడ్డారో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. దీనిని చూసుకునే jagan రెండు వేల పద్నాలుగులో ధీమా వ్యక్తం చేశారు. అధికారం తనదేనని సంపూర్ణ విశ్వాసంతో గుండెలపై చేయి వేసుకొని కంటి నిండా నిద్రించారు. ఇక jagan సోదరి sharmila అయితే ఎన్నికలు ముగిసిన వెంటనే విరా విహారయాత్ర కోసం అమెరికా వెళ్ళి అక్కడి నుంచి లైవ్ లైవ్లో మాట్లాడేందుకు, ఎన్నికల్లో విజయం తథ్యం వెనుక విజయం తలుకు ఆనందాన్ని పంచుకునేందుకు కూడా ఆమె అన్ని ఏర్పాట్లు చే చేసుకుంది. తీరా ఎన్నికల ఫలితం వచ్చాక ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. jagan ప్రసంగాలకు వచ్చిన జనాభాలో సగం మంది కూడా ఓట్లు వేయలేదని ఖచ్చితంగా స్పష్టమైపోతుంది. కట్ చేస్తే ఇప్పుడు ఒక ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది. ప్రస్తుతం యువనేత వైసీపీ అధినేత jagan ప్రజా సంకల్ప యాత్రను అత్యంత నిష్ఠంగా నిర్వహిస్తున్నారు. తనకు వెన్ను వెన్నునొప్పి వచ్చినా ఆయన అలుపెరగకుండా నడుస్తున్నారు. ఇప్పటికే ఏడు వందల కిలోమీటర్ల దూరం పూర్తి చేశారు. మరో రెండు వేల మూడు వందల కిలోమీటర్లు నడవాల్సి ఉంది.